హలో అండి, welcome to mini vlog. ఇది చూపిస్తున్నారు కదా చాక్లెట్, అది మీరు ఎప్పుడైనా తిన్నారా? మేమైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నామండి, ఇంతవరకు ఎప్పుడు తినలేదు. సో ఇది చెప్పాలంటే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే పడింది అనమాట. కానీ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి అనేసి మా హస్బెండ్ అన్నారు. అందుకని తీసుకొని వచ్చారు ఇంటికి. తీసుకొచ్చారు కదండి, ఆయనే ఫస్ట్ తిని ఎలా ఉందో చెప్పాలి కదా. లేదు, ఫస్ట్ నువ్వే తిని బాగుందా లేదని చెప్పు అనేసి నా మీదనే ప్రయోగం చేశారు. సరే చాక్లెట్టే కదా అనేసి ఇవ్వు నేనే తింటా అనేసి అన్నా. అసలు నోట్లో పెట్టుకోగానే చాలా అంటే చాలా చేదుగా ఉందనమాట. అసలు నార్మల్ చాక్లెట్ తిన్నట్టే లేదు, అసలు స్వీట్ లేదు. కాఫీ పౌడర్ మనకు ఓన్లీ ఉత్త తింటే కొంచెం చేదు అనిపిస్తుంది కదా, సేమ్ అలానే చేదుగా ఉందనమాట. ఈ చలికాలంలో మీకు ఏది తినాలనిపిస్తుందండి ఎక్కువ? అక్క ఏం తినాలో అని పక్కన పెట్టేస్తే అన్నీ వేడి వేడిగా తినాలి, వేడి వేడిగా తాగాలనిపిస్తుంది అంటారా? అవునండి, అది కూడా నిజమే. బయట చల్లగా ఉంటుంది కదా, లోపల వేడివేడిగా ఏది అన్నం తిన్నా కొంచెం ఏదైనా లిక్విడ్ సూప్స్ అట్లా ఏమైనా తాగినా కూడా బాగుంటుంది కదా. సో అందుకనే మేము కూడా ఇంట్లో సూప్ అనేది ప్రిపేర్ చేస్తాను అనమాట. ఏంటక్క అది వాటర్ వాటర్ ఉందంటారు, అదే అండి సూపు. సో మేము లాస్ట్ టైం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు చికెన్ సూప్ ట్రై చేసామన్నమాట. సో ఆ చికెన్ సూప్లో వాళ్ళు కార్న్ఫ్లెక్స్ వేసి ఇచ్చారు, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. సో అందుకని మేము కూడా నిన్న డీమార్ట్లో నుంచి కార్న్ఫ్లెక్స్ అయితే తీసుకొచ్చుకున్నాం కదా. సో మనం కూడా ఒకసారి వేసుకొని ఇంట్లో తినేసి చూద్దాం ఎలా ఉంటుందో అనుకున్నాను. సో అందుకనే ట్రై చేశాను. అంటే నార్మల్గా మనమైతే తింటాము, తాగుతాం కదా సూప్స్ అట్లా కూడా. సో చిన్నపిల్లలు ఏంటంటే సూప్ అంటే కొంచెం ఇష్టంగా తాగరు కదా, వాళ్ళకేంటంటే ఇలాగ కార్న్ఫ్లెక్స్ వేసి ఇస్తే టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఈ చలికాలంలో తాగినా కూడా జలుబు పర్షం అట్లా కూడా ఏం ఉండదు కదా. సో అలాగ ఒకసారి ఇలా వేసి ఒకసారి ట్రై చేయండి, మీరు పిల్లలు ఇద్దరు ట్రై చేయండి, బాగుంటుంది అనమాట చాలా. సో మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా కొంతమంది లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం లేదబ్బా, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తేనే మన వీడియోస్ అనేది మీకు పోస్ట్ చేయగానే నోటిఫికేషన్స్ అనేది వస్తాయన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ కొట్టండి అబ్బా. సో ఎలా ఉంది అనేసి మా హస్బెండ్కి అయితే టేస్ట్ చేయడం కోసం ఇచ్చాను. ఆయన కూడా సేమ్ అదే చెప్పారనమాట, బాగుంది, మనం లాస్ట్ టైం ఎప్పుడే అలా ట్రై చేసాం కదా చికెన్లో వేసి కార్న్ఫ్లెక్స్, సేమ్ ఇప్పుడు కూడా అలానే ఉంది, టేస్ట్ అయితే బాగుంది అనేసి అన్నారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందని, ఓకేనా.